రాష్ట్రంలోని కొందరు మంత్రులు జూన్ నెలాఖరికల్లా నెలాఖరికల్లా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఇతర స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేస్తామని ప్రకటిస్తున్నారు. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, మీరు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఏమనుంది? నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు పెంచి ఎన్నికలు జరుపుతామని చెప్పి ప్రకటించారు. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ దేశమంతటా సుడిగాలి పర్యటనలు చేస్తూ ప్రతి సభలో జ కులగణన చేస్తాం, జనాభా ప్రకారం బీసీ రిజర్వేషన్లు, విద్యా, ఉద్యోగాలు, స్థానిక సంస్థలు, చట్టసభలో రిజర్వేషన్లు పెడతామని ఆయన ప్రకటిస్తున్నాడు గొప్పగా. దానికి బీసీ దేశంలోని బీసీలందరూ డెబ్బై కోట్ల మంది బీసీలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే విపి సింగ్ కంటే ఒక అడుగు ముందుకు వేసి రాహుల్ గాంధీ గారు బీసీలను భుజాన మోస్తున్నాడు. ఇక్కడ రాష్ట్రంలో బీసీలకు భుజాన మోసుకున్నాడు కాదు, అణచివేసుడు జరుగుతుంది. ఈ వైఖరి మార్చుకోవాలి. మీరు మంత్రులు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు, ప్రధానమంత్రులు అవుతారు ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో వ్యవస్థ లోపల. మేము సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కూడా కావద్దా? బీసీలను బీసీల నాయకత్వం పెరగడానికి ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి, అసెంబ్లీని వలగొట్టి, సచివాలయాన్ని ముట్టడించి, మా ముఖ్యమంత్రుల గల్లాలు పట్టి, ప్రధానమంత్రులను బెదిరించి ఈ దేశంలో బీసీలకు అనేక హక్కులు కల్పించాం. ఇప్పుడు సర్పంచుల రిజర్వేషన్లను మీరు చెప్పిందే మీరు చెప్పిందే రాహుల్ గాంధీ చెప్పిందే ఇరవై శాతం నుంచి నలభై రెండు శాతం పెంచుతామని చెప్పి హామీ ఇచ్చారు. పక్క రాష్ట్రమైన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రిజర్వేషన్లను నలభై శాతం పెంచి ఓపెన్ కాంపిటీషన్ను రిజర్వేషన్లు కలిపి యాభై శాతం బీసీలకు పదవులు ఇచ్చారు. మీకేం రోగమైంది? సర్పంచుల రిజర్వేషన్ మీరన్నదే కదా, మీరన్నది మీరు అమలు చేయాలా? వెంటనే అమలు చేయాలని కులగణన చేయాలి. కులగణన ప్రకారం జనాభా ప్రకారం బీసీ రిజర్వేషన్లు పెంచాలి. బీసీలకు కూడా ఏబీసీడీ గ్రూపులు చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నా. స్థానిక సంస్థల ఎన్నికలను బీసీ రిజర్వేషన్లను ఏబీసీడీ చేసి అన్ని కులాలకు, అనేక కులాలు ఇంతవరకు ప్రాతినిధ్యం వహించలేదు, ఇప్పుడు ఆ కులాలకు కూడా అవకాశం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో రాష్ట్రంలో అగ్గి మండుతుందని చెప్పి హెచ్చరిస్తున్నా. నేను చూసి ఊరుకుంటామనుకుంటున్నా? డెబ్బై ఆరేళ్ళు ఈ దేశంలో బీసీలను అణిచిపెట్టారు. మా మేము బిచ్చగల్లం, వాటాదారులం. మేము ఓట్లు వేస్తేనే మీరు మంత్రులు అవుతున్నారు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, కేంద్ర మంత్రులు, ఎంపీలు అవుతున్నారు. ఎంపీ పదవి తెల్లబట్టలు కట్టుకొని బ్యాగులలో పైసలు మోసుకొని తిరుగుకుంటా మేము ఇదేది ఒక్కడ స్వర్గంలోనికి వచ్చినట్టు, రాజకుటుంబంలో నుంచి వచ్చినట్టు ఫీల్ అవుతున్నారా? మీకు ఈ రా ఈ రాష్ట్రంలో అన్ని పార్టీల కాలం చెల్లిందని కూడా హెచ్చరిస్తున్నా. ఏం తమాషా చేస్తుర్రా? అరే సర్పంచులలో రిజర్వేషన్ పెడితే నీకేం తీరు, ఏం రోగమైంది ఈ పార్టీలకు, ఈ ప్రభుత్వాలకు? అపోజిషన్ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని అన్ని పార్టీలు పనిచేయాలి. బీజేపీ పార్టీ తెల్లబట్టలు వేసుకొని బ్యాగులు మోసుకుంటూ విమానాలు తిరిగిపోతే అయిపోదు. ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం, ఈ దేశంలో బీసీల వాటా బీసీలకు ఇవ్వకపోతే బిడ్డ ఎవరిని తిరగనీయం దేశంలో అని చెప్పి హెచ్చరిస్తున్నాం. మేము తెగించినాం బిషప్ సన్యాసులం, యోగులం, మీరు దొంగ సన్యాసులు, మేము నిజమైన సన్యాసులం. జాతి కోసం ఎంతైనా తెగించి పోరాడతామని హెచ్చరిస్తున్నాం. ఏం మీరు చట్టసభలో పెట్టారు, ఇక్కడ వీళ్ళు సర్పంచ్లో పెట్టారు. బీసీలను ఎన్ని రోజులు అన్యాయం చేస్తారు? డెబ్బై ఆరేళ్ళు అన్యాయం చేసారు, ఇంకా అన్యాయం చేస్తారా? ఏం తమాషా చేస్తుర్రా? చూసి ఊరుకుంటామా? బిచ్చపల్లామా? మేము వాటాదారులం, మా వాటా మాకు ఇవ్వాలి. మేము భారత మాత ముద్దు బిడ్డలం, మేమే అసలైన బిడ్డలం. ఒడ్డు అన్ పంటలు పండించేది మేము, నీళ్లు తెచ్చేది మేము, కష్టం చేసేది మేము. మేము పంటలు సంపద సృష్టిస్తే మీరు తిని తిరుగుకుంటా, తిన్నదరగక ట్యాబ్లెట్లు వేసుకొని మంచాల మీద బొర్రుకుంటా మా మా బీసీలను అణిచిపెడతారా? ఖబర్దార్, మీ కాలం చెల్లింది. ఈ రాష్ట్రంలో ఇక ముందు బీసీల రాజ్యమే వచ్చేది. మీరు మా బీసీలకు అన్యాయం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మీద గౌరవంతో మంచిగా పెంచుతారని ఆశిస్తున్నాం. పెంచకపోతే మాత్రం పోరాటం తప్పది. ఓ తా అన్ని కొడుకు పుట్టిన కొడుకులకు నలుగురు పిల్లలుంటే నలుగురికి సమన్యాయం ఉంటుంది. సమన్యాయం ఉన్నప్పుడు కన్న కొడుకులే తండ్రి మీద ఎదురు తిరుగుతారు. ఈ దేశంలో ఇంకా కొడుకులు ఎదురు తిరుగుతలేరు. మేము శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాడుతున్నాం. ఆ పోరాటం లోపల మీరు దారికి రాకపోతే ఇక తిరుగుబాటు తప్ప తిరుగుబాటు తప్పదు. తిరుగుబాటు చేసిన రోజు మీరు ఎవరు కూడా ఊళ్ళో ఉండరు, దేశంలో ఉండరు అని చెప్పి హెచ్చరిస్తున్నా. ఏం బీసీలను ఎన్ని రోజులు అని చేస్తారు? ఎన్ని రోజులు దుఃఖ పెడతారు? ఎన్ని రోజులు కుల వివక్షత చూపి మమ్మల్ని రన్ చేస్తారు? ఎన్ని రోజులు పేదరికంలో వస్తారు? ఎన్ని రోజులు చదువు లేదు, ఉద్యోగం లేదు, అధికారం లేదు, ఎన్ని రోజులు మమ్మల్ని చంపుతారు? ఎన్ని రోజులు బీసీలను అణచివేస్తారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. సర్పంచుల రిజర్వేషన్ పెడతామని రాహుల్ గాంధీ దేశమంతా ప్రతి మీటింగ్లో కులగణన చేసి ఎక్స్రే తీసి సమాజంలో ఎవడెవడు దొంగలు వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించారు, ఎవరు ఇంకా పేదరికం కింద ఉన్నారో కులగణన చేస్తే తెలుస్తుందని చెప్పి ఆయన గొప్పగా చెప్తున్నాడు. ఓ రకంగా రాహుల్ గాంధీ గారు మంచిగా చేస్తున్నాడు. ఆ ఆయన చూసి అన్ని పార్టీలు నేర్చుకోవాలి. సిగ్గుంది ఈ పార్టీలకు, జెండాలు మో పెట్టుకొని బుక్కులు రాసుకొని సిగ్గు లేకుండా ఓట్లు అడుగుకుంటా అవి అడ్డమైన ముచ్చట్లు మాట్లాడుకుంటా బీసీలకు అన్యాయం చేస్తారా? ఖబర్దార్, బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు పెట్టకపోయినా, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు పెట్టకపోయినా ఈ దేశంలో తిరుగుబాటు వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా. అదేవిధంగా రాజకీయ అన్ని రంగాల లోపల ఎస్సీలకు, ఎస్టీలకు, మహిళలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెడతామన్నారు. బీసీలు ఏం చేసిండ్రు? బీసీలు ఏం చిన్న చూపు చూస్తున్నారు? బీసీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెట్టరా? సుప్రీంకోర్టు అనవసరంగా జోక్యం చేసుకొని మేము కొట్లాడి కొట్లాడి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉద్యమాలు చేస్తే అప్పటి ఎన్టీ రామారావు ఇరవై శాతం పెట్టిండు. ఆయన కూడా అరకొరగా పెట్టిండు. ఇరవై శాతం M P T C, Z P T C, Z P chairman, municipal chairman ఇట్లా పెట్టిండు. సర్పంచ్లలో పెట్టలేడు. మళ్ళీ నేనే కొట్లాడినా, పెద్ద ఉద్యమాలు చేసినాం. ఆరేళ్ళు కొట్లాడితే అప్పటి ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి నలభై ఐదు శాతం యాభై శాతం పెంచాలని కోరితే ముప్పై నాలుగు శాతం పెట్టాడు. ఆ ముప్పై నాలుగు శాతం ఇప్పటి వరకు మొన్న దాకా ఉన్నాయి, కొనసాగింది. సుప్రీంకోర్టు పెద్ద జోక్యం చేసుకొని ఈ దేశం కాలిపోతుంది అన్నట్టు.